పైకి పెట్టు.
ఇట్లా వస్తుందా?
మొత్తం టైట్గా పెట్టేదాన్ని.
టైట్ కాదు.
అది జడ కదా?
అదే ఇలా.
అంటే అది ఇక్కడ ఇక్కడ దాకా లూజు, ఇక్కడ నుంచి జడ వస్తుంది.
పొడవు జడ వస్తుంది.
వెనకాల ఏమైనా పెట్టిందా?
వాళ్ళకి చెప్పింది వాళ్ళకి అర్థం కాదు, కానీ నేను చెప్పింది ఇట్లా పెట్టేసి క్లిప్ పెట్టి నేను పొడవు జడ వేసుకుంటాను.
ఏది?
క్లిప్ ఉందా మరి పెద్దది?
తాడు కట్టు.
నువ్వే చెప్తా. ఇలా పెట్టి
నాకు నేను కూడా జడేసుకోనా లేకపోతే నేను అట్లా క్లిప్ పెట్టుకోనా?
నీకు కొంచెం లేట్ ఉంది, నువ్వు నార్మల్ అదే ఊరోళ్ళు ఉన్నట్టే.
పర్లేదు. ఆ,
ఓకేనా? రాత్రి నువ్వు ఎలా ఉన్నావు అలానే.
ఉమ్,
ఎలాగమ్మా?
సరే రాత్రి ఏం చేయాలి చెప్పు.
తనకు కొంచెం లేట్ ఉంది, వాళ్ళు రావాలి.
ఇది ఇలా వేసేసేరా, నేను పిన్స్ ఇచ్చేస్తాను.
ఏముంది?
అదే మరి అలా వేయడానికి క్లిప్ కావాలి కదా.
ఆహా, అవి ఇంకోటి ఉంది.
ఈ గ్యాప్లో నాయక టీ తాగుతున్నా,
టీ తాగుతున్నాడు.
వీళ్ళేమో రెడీ అవుతున్నారు,
బాబోయ్.
నేను టీ తాగుతున్నా. మరి అయిపోయిందా? అయిపోయిందా? ఏది ఇటు చూపి జడ.
అయిపోయింది.
ఏది?
టిక్ టాక్ చూడండి.
ఈ సైడ్ ఇది ఇవి కూడా కొంచెం ఎక్కువ పెట్టవా?
సైదా దేకు అంతేనా?
वो लिपस्टिक छे
లిప్స్టికా?
अरे गांव में लिपस्टिक का डाल लेते रे, बोलता नहीं क्या बाजू रखो। मैं जब से कबा लंबा चौड़ा डाल लिया, अभी అది కలర్ में रहा।
ఓకేనా?
అల్లో ఏంది ఇదేమన్నా హైదరాబాద్ షూట్ అనుకున్నా? ఏంది పక్కా పల్లెటూరు షూట్ ఇది. కొంచెం తగ్గించి ఏం పర్లేదులే. అది ఏంటంటే పేపర్ ఉంది, పేపర్తో పోయిద్ది.
నా దగ్గర టూ ఉన్నాయి అక్క క్లిప్స్, ఇంకా లేవు. నేను నిన్న పెట్టుకొచ్చినవి నీకు పెడతాను.
ఉన్నాయి.
తొందర కానీ అలా తొందర రావాలి. ఇంకా ఇటు ఇటు right side, right side.
చాలు చాలు.
Trolley bag పెద్ద సామానే.
పౌడర్ అండ్ పాలిష్, కళ్ళకి కాటుక, లిప్స్టిక్,
వామ్మో,
ఐలైనర్ ఇలా పెట్టుకుంటారు. కానీ పల్లెటూరు గెటప్ కాబట్టి సో నేనేమో మేకప్ రెడీ కాదు, కానీ సింపుల్గా రెడీ అయ్యాను.
దేశంలో
ఈ అందాన్ని ఎవరు ఇష్టం.
దేశంలో సామాన్లు మొత్తం ఇక్కడే ఉన్నాయిగా.
ఇదేంటో తెలుసా? ఫేర్ లవ్లీ బీబీ క్రీమ్ అండి. అంటే లైట్గా పూసుకుంటారు ఫేస్ గ్లో. నేనే పెద్ద గ్లో ఉంటా కదా మలయాళంలో. ఇవి స్టిక్కర్స్.
ఏ స్టిక్కర్స్ దగ్గర చూపించు.
ఓకే ఓకే, తొందర. అందరూ రెడీ అయ్యి హడావుల్లో ఉంటే డైరెక్టర్ గారు మొత్తం ల్యాప్టాప్ దగ్గర ఫుటేజ్లు మొత్తం చెకింగ్ అయిన చేస్తున్నారు. ఆయన బిజీలో ఆయన ఉన్నారు.
మీరు తిన్నారా?
రెండు చాలా సరే, త్వరగా తిను.
రెండు అడుగులు లీడు.
ఓకేనా? స్టార్ట్ అన్నప్పుడు చెప్పండి, అది చెప్తా.
కనబడి నీకు ఆ అమ్మాయి ఓకేనా? కాళ్ళు చూపిస్తానా? ఇప్పుడు ఎస్టాబ్లిష్ అవుతుంది. ఇంకా కాళ్ళు కనబడి, అదే కాళ్ళు నుంచి ఇప్పుడు చేతులు, అదే కూర్చొని అక్కడ చేతులు వస్తాయి.
ఓకేనా?
ఓకే. కట్. ఆ అమ్మాయి తీసుకుని దులిపేది, అది క్లోజ్. కూర్చో కూర్చో కూర్చో. అది తీసుకో, దులుపు దాన్ని.
ఒక్కసారి పెట్టు పెట్టు పెట్టు, యాక్షన్ చెప్తాడు ఆయన.
చేతి. యాక్షన్. కట్ కట్. ఇంకొకసారి, ఇంకొకసారి, ఒకసారి ప్లే పెట్టు. కెమెరాకి ఇటు సైడ్, ఇటు సైడ్ ఇట్లా ఓకేనా? ఈ చేతి కనబడదు. నార్మల్ నార్మల్.
ఆర్టిస్ట్ అండి మీరు? మీరండి?
హాయ్ మస్తాన్.
షూటింగ్ జరుగుతుంది. బంగారం షూటింగ్ చేస్తుంది అక్కడ. బంగారం సీన్ జరుగుతుంది.
ప్రొఫైల్ అటు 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 ఆ చేతి, ఈ చేతి కొంచెం దగ్గర పెట్టినా బాగానే ఉంటుంది. రెడీయా? రెడీయా? యాక్షన్.
కట్ మళ్ళీ పెట్టు. ఎక్కువ పైకి తీసుకోకు, అక్కడ కొంచెం లేపు.
ఇక్కడ చాలా
సార్
చాలా
రెడీ, యాక్షన్. కట్. న్యాచురల్గా చేయి, దులుపు, నీ చేతుల్లో దులుపుకో. కాదు ఇట్లా, ఓకేనా? ఇట్లా ఉంటే ఇట్లా కనబడిద్ది అనమాట.
ఇట్లా
ఇట్లా ఈ చేత్తో అంటే ఇది ఇప్పుడు కనబడదు కదా, ఇటు కనబడదు కదా.
సరే
షూట్ చేస్తున్నాం, షూటింగ్ అవుతుంది, షూట్ చేస్తున్నాం మొత్తం.
ఓకేనా?
రెడీ,
రోలింగ్.
చేతి చేతి, అదే అడుగు, లేగు అక్కడ, కాళ్ళే లేపు, అట్లా లేగు, వేసావు కదా.
లేచి వచ్చి కూర్చోమని.
యాక్షన్. కూర్చొని పట్టుకొని దులుపు, ఓకేనా? రెడీ,
రోలింగ్.
యాక్షన్.
అదే పైకి వస్తుంది.
కట్. ఓకే, ఇప్పుడు కొంచెం ఫేస్ ప్రొఫైల్.
అయితే
ప్రేమగా ఏమన్నా
తినాల్సింది తేగ కాదు, ఈ తొక్క. ఇదే దీన్ని ప్రేమ అంటారు. అసలు దీంట్లో ఏముంది తెలుసా? ఆత్మీయత, అనురాగం, బాధ, ప్రేమ, నా గుండె, నా హార్టు, నా కళ్ళు, నా మనసు అన్నీ ఉన్నాయి ఈ తీగలోనే. ఇంత ఉందని, సన్నగా ఉందని మీరు అనుకోవచ్చు, కానీ ఇందులో ఈ చిట్టి గుండె ప్రేమను నన్ను గుర్తించలేకపోయిండ్రే. అసలు ఇందులో ఉన్న ప్రేమ నువ్వు గనుక అనుకరిస్తే అసలు ఇలాంటిది ఎక్కడి నుంచి వచ్చిందరా అని నువ్వు మనసులో అనుకోవచ్చు. కానీ ఎక్కడి నుంచి వచ్చింది తెలుసా? నా గుండె నుంచి కాదు, ఈ తేగ నుంచి వచ్చింది. కావాలా? ఇంత చెప్పినా కూడా నువ్వు తీసుకోలేదంటే అసలు నువ్వు మనిషి కాదు, గాడిద అని నాకు అర్థమైంది.
యాక్షన్.
Left right. ముందే చూసినట్టున్నాడే.
రోలింగ్ రోలింగ్. చెప్పి వెళ్ళిపో, ఓకేనా? సరే కట్. బాగానే ఉంది కానీ ఇప్పుడు మా ఇటురా,
వద్దు చేయి పెట్టి.
డైరెక్ట్గా ఆడ పెట్టేసుకెళ్ళి జూమ్ లెన్స్ వేసుకుని ఒక షాట్లో చేసేస్తాను.
అరే మాత్రం
ఇవి చెప్పి వెళ్ళిపోయిద్ది, ఇవి చెప్పి వెళ్ళిపోయిద్ది. సరే వెళ్దామా అని మేము ఇట్లా బయలుదేరుతుంటాం, ఒకరినొకరు చూసుకుందాం అనుకుంటాం, జూమ్ అవుతుంది.
అదే మీరు అలా వెళ్ళిపోతే జూమ్ అవుట్ చేస్తారు.
అరే నువ్వు పోనీ.
ఏ టైంలో ఏం చేయాలి తెలియదు నీకు.
ఫోటో తీసినా వీడియో తీసినా. ఎవరండి ఇతను? ఇద్దరు మధ్యలో బాగా కూర్చున్నాడు. అటుపక్క ఇటుపక్క బాగా కూర్చున్నాడు. ఏంటి కథ? ఎవరికి లైన్ వేస్తున్నావు అంటే మా ఇద్దరిలో?
ఎవరైనా ఓకే, మాకు ఇద్దరున్నా ఓకే.
షటప్! ఏం మాట్లాడుతున్నారు? మైదా పిండి ఇట్టా అంటున్నావు? అందంగా ఆడపిల్ల కనిపిస్తే ఇద్దరు ఓకే అంటావా?
నువ్వు అందం కింద మాట్లాడకు ఇక్కడ.
ఈ రోజుల్లో ఆడపిల్ల అందంగా కనిపిస్తే చాలండి,
అందం గట్టిగా మాట్లాడు.
ఇలానే ఎండ పడతారండి. అందంగా కనిపించకూడదు
అందుకనే నేను అందంగా ఎందుకు పుట్టానా బాధపడతా ఉంటా అప్పుడప్పుడు.
ఒకసారి చందమామ నా అందం చూస్తే అట్లా వెళ్ళిపోయింది తెలుసా?
ఇంకా రావట్లేదు అది, అందుకనే ఎప్పుడు చూసినా కనిపించట్లేదు.
అయ్యో ఏంటో.
హాయ్ ఫ్రెండ్స్, మేము షూట్కి వచ్చాము.
షూటింగ్ వచ్చి
ఎందుకురా ఈ బతికి, ఎందుకురా అసలా?
ఎందుకు పుడతారో తెలియదు, బేసిక్ సెన్స్ ఉండదండి.
ఏంటోనండి. అయితే మాత్రం ఇక్కడ చాలా బాగుంది, చిన్న చిన్న పల్లెటూరు అండ్ చిన్న చిన్న ట్రీస్, ఎక్సలెంట్ ప్లేస్. ఎందుకంటే ఇలాంటి షూట్స్ మనం చేయాలంటే చాలా అదృష్టం ఉండాలి. అండ్ అసలు రావడానికి కారణం ఎవరో కాదండి, మన గుంటూరు మస్తాన్ గారండి. అతను చాలా ఏడ్చచ్చినాడా వేషాలు చెప్తున్నా అంటే ఎగేసుకుంటూ కాలర్ ఎగేసుకుంటూ ఇలా ఇలా చాలా హ్యాపీగా ఉన్నాను. అండ్ తను ఒక యూట్యూబ్ ఛానల్ ఉందండి, ఏంటో ఈ మధ్యన బాగా గుర్తున్నారంట. ఆ గుద్దడం వల్ల ఇలా దిట్టంగా అయ్యారు. సో మీరు బాగా గుద్దాలంటే మరి యూట్యూబ్ ఛానల్ నేమ్ చెప్పాలి కదా.
మీరు కూడా
మరి Gundu Mastan యూట్యూబ్ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, బెల్ సింబల్ని ఇలా గుద్దండి.
క్లిక్ చేయండి.
అబ్బా ఇప్పుడు ఓకే వీళ్ళు మాట్లాడారు కదా, ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే మీ ఇద్దరం పెళ్లి చేసుకోబోతున్నాం.
కాదండి ఇదంతా ఎందుకులే
అబద్ధం కాదు, నిజం. ఒక్క నిమిషం ఆగండి, ఒక నిమిషం ఆగండి, నేను ప్రూఫ్ కూడా చూపిస్తా.
కాదండి, ఇన్ని మాటలు ఒత్తు ఒత్తు యాక్ మధ్యలో వస్తాడండి.
ఇదిగో తాళి బొట్టు కూడా తెప్పించింది నాకు.
కాదు కాదు, ఇది షూటింగ్ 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 షూటింగ్,
లేదు లేదు, రాత్రి తాళిబొట్టు కావాల్సిందంటే నేను రాత్రి రాత్రి తాళిబొట్టు రెడీ చేశాను.
ఇది షూటింగ్ అండి.
వీడియో ముందు ఇలా మాట్లాడుతుంది, పెళ్లి చేసుకుందాం, అదిగో టెంపుల్ అక్కడే ఉంది చేసుకుందాం అని తాళిబొట్టు కూడా తెప్పించింది.
లేదు లేదు, ఇదే షూటింగ్ జరుగుతుంది. షూటింగ్ లో ఇలాంటి మనం ఉంటాయి కదండి పెళ్లి సీన్స్. సో ఇలాంటి వాడితో ఎవరు పెళ్లి చేసుకుంటారండి?
అదృష్టం ఉండాలి.
లేకపోతే ఒకటే మాట అంటాడు, ఏంటో తెలుసా, గిట్టి గుద్దండి గుడ్డుందంటే గుద్ది గుద్ది ఇలా వేయడం. ఇంకా నేను అడగదు, గుద్దడానికైనా ఓపిక ఉండాలి కదండి. ఓ బాబోయ్ ఈశ్వర, ఏంటో ఇలాంటి అబ్బాయితో వెళ్ళడం కన్నా శుద్ధంగా ఇంట్లో సామాన్లు కడిగేదే బెస్ట్ నాకు తెలిసి.
సర్లే కానీ మా ఇద్దరి పెళ్లికి మీరు ఎంతమంది వస్తారో టికెట్లు బుక్ చేసుకోండి.
కాదండి ఫ్రెండ్స్, నో పెళ్ళి, ఓన్లీ షూటింగ్ ఇదే.
ఇది ఎందుకు తెప్పించావు?
జస్ట్ షూటింగ్ అది, షూటింగ్ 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 అది ఫ్రెండ్స్, షూటింగ్ ఫ్రెండ్స్, షూటింగ్ ఇది చెప్తున్నా.
ఇది ఎందుకు తెప్పించావు? ఎందుకు తెప్పించావు చెప్పు. పెళ్లి చేసుకుందాం, పెళ్లి చేసుకుందాం అంది.
కాదు మాయ్ షూటింగ్ కదా మోనికా?
షూటింగ్ అయినా నాకు తెలియదు, అన్న మాత్రం బంగారం నన్ను పెళ్లి చేసుకుంటానంటుంది, అందుకే వచ్చినామని చెప్పింది.
అదిగో అదిగో చూసి చెప్పానా?
మే నిన్ను ఎందుకు తీసుకొచ్చినా నాకు ఇప్పుడు అర్థమవుతుంది. కాదు ఫ్రెండ్స్, ఈరోజు
అదే నిజంగా రాత్రి మస్తాన్ పెళ్లి చేసుకుందాం అని చెప్పేసి తెప్పించింది. ఇప్పుడు వీడియో పెట్టంగానే మళ్ళీ మళ్ళీ ఇలా మాట్లాడుతుంది.
లేదు ఫ్రెండ్స్,
రాత్రి నేను
లేదు
ఈ అమ్మాయిని చెప్పండి.
వచ్చినప్పటి నుంచి అన్న చెప్తుండు బంగారం నన్ను పెళ్లి చేసుకుంటానంటే అందుకే వచ్చానని చెప్తుండు.
లేదు లేదు, షూటింగ్ నిజం చెప్తున్నా ఫ్రెండ్స్. మీరు యూట్యూబ్ ఛానల్ అయితే నాది కూడా ఉంది, బంగారు అఫీషియల్ 93K ఉంటారు. సో ఒకసారి చూడండి అండ్ నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా యూట్యూబ్ ఛానల్ కూడా చాలా ఫన్నీగా, చాలా క్యూట్గా, చిన్న చిన్న మాటలు, చిన్న చిన్న యాక్టింగ్స్, చిన్న చిన్న షూటింగ్స్ ఇలా చేసి మీ అందరి కోసం ఆదరించాలని ఇలాగా యాక్టింగ్ చేస్తున్నారు. అండ్ ఆ వీడియోస్ మీరందరూ చూడాలనుకుంటే మరి Gundu Mastan YouTube channel subscribe చేసుకోండి, లైక్ చేయండి, బెల్ సింబల్ గట్టిగా కొద్దండి.
లైక్ చేయండి, షేర్.
గట్టిగా అలాగుద్దండి.
Thank you all.